Tharangalu Theeram Dati Taralipothunnappudu ధారావాహిక పద్దెనిమిదవ భాగం. రచన పాండ్రంకి సుబ్రమణి. కథాపఠనం మల్లవరపు సీతారాం కుమార్. జరిగిన కథ: హైదరాబాదులో అసిస్టెంట్ డైరెక్టర్గా పనిచేస్తూ ఉన్న నరసింహమూర్తికి అమెరికాలో మూడు నెలల ట్రైనింగ్ రావడంతో బయలుదేరతాడు. వెళ్లే ముందు అతని పెదనాన్న భూషణం అక్కడ తెలిసిన వారి వివరాలు చెప్పి కలవమంటాడు. నరసింహమూర్తి తల్లి రిటైర్డ్ హెడ్ మిస్ట్రెస్ వర్ధనమ్మ గారికి ఒక స్కూల్లో ఇన్ఛార్జి పోస్టు వస్తుంది. నరసింహమూర్తి చెల్లెలు మాధవికి అక్కడే సీనియర్ టీచర్ ఉద్యోగం వస్తుంది. ఆఫీసులో పనిచేస్తున్న శంకరం పట్ల సదభిప్రాయం ఏర్పడుతుంది వర్ధనమ్మ గారికి. అతనికి కూతురు మాధవికి పరిచయం కల్పిస్తుంది. శంకరం పట్ల తన ఇష్టాన్ని వ్యక్తపరుస్తుంది మాధవి. అమెరికా వెళ్ళిన నరసింహమూర్తికి రూమ్మేట్గా పాకిస్తాన్కు చెందిన షేక్ అహ్మద్ను అలాట్ చేయడంతో కంగు తింటాడు. కానీ అతని ప్రవర్తన సజావుగా ఉంటుంది. పెదనాన్నకు తెలిసిన వ్యక్తి శ్రీరామ్ గారి ఇంటికి వెళ్ళిన నరసింహమూర్తి అక్కడ శ్రీరామ్ గారి కూతురు సుజాత పట్ల ఆకర్షితుడవుతాడు. ఫ్లైట్లో తనకు పరిచయమైన లేడీ గ్రేసీ కుటుంబాన్ని కలుస్తాడు Narasimhamurthy. Hotel assistant manager Christopher రాజమండ్రికి చెందిన వ్యక్తి అని తెలుసుకుంటాడు. మోహనా పట్ల తనకు ఇష్టం కలిగినట్లు చెబుతాడు షేక్ అహ్మద్. ఇక తరంగాలు తీరం దాటి తరలిపోతున్నప్పుడు ధారావాహిక పద్దెనిమిదవ భాగం వినండి. ఇటీవల కొన్ని రోజులుగా శంకరానికి అతడి తల్లిదండ్రులకు మధ్య చిన్న చిన్న చిటపటా కణికలు చెలరేగుతున్నాయి. బంధువులు ఇంటికి రాకూడదన్నది తన అభిమతం కాదని, ముఖ్యంగా దగ్గరితనం గల వాళ్ళని దూరం చేసుకోవడం భావ్యం కాదన్నది తనకు తెలుసునని చెప్తూనే అసలు విషయాన్ని బ్రద్దలు కొట్టడానికి పూనుకున్నాడు. ఒకేసారి అంతమంది బంధువులు గుంపుగా జాతరకొచ్చినట్లు రావడం, ఇంటి లోగిలి మధ్య పొలోమని చేరి మద్యం సేవిస్తూ హడావిడి చేయడం, ఇరుగు పొరుగుల నెమ్మదత్వానికి భంగం కలిగించడం మంచిది కాదని తల్లిదండ్రులిద్దరికీ వివరించాడు. అంతేకాక ఇరుగు పొరుగుల మధ్య అనవసరంగా చులకనవుతామని కూడా చెప్పాడు. తండ్రి సాంబయ్యకు కొడుకు మాటలు రుచించలేదు. తీవ్రంగా స్పందించాడు. శంకరం నిన్నకాక మొన్న పుట్టినవాడని, వాడు పుట్టక ముందు నుంచే వాళ్లతో తమింటికి దగ్గర సంబంధాలున్నాయని, అతడి వ్యవహారం గుడ్డొచ్చి కోడిని వెక్కిరించినట్లు ఉందని, అసలు ఆనాడు వాళ్ళందించిన ఆసరాతోనే శంకరం చదువు ముందుకు సాగిందన్నది కొడుకు మర్చిపోకూడదని ఎడాపెడా మందలించాడు.
తల్లి దమయంతమ్మ కూడా కొడుకన్న మాటలకి నొచ్చుకుంది. భర్తలాగే ఆమెకు కూడా సహజంగానే బంధుప్రీతి ఎక్కువ. ఎప్పుడు ఏ సందర్భంలోనైనా ఆమెకు దగ్గరతనం ఉన్నవాళ్లను ఏమైనా మాట అంటే కంట నీరు పెట్టుకుంటుంది. చదువుకోకముందు కొడుకు బాగానే కాకరకాయ అనేవాడని, చదువులో కాస్త కూస్తో ఆరితేరినవాడనిపించుకున్న తరువాతనే కీకరకాయ అననారంభించాడని ఎత్తిపొడిచింది. కానీ వాళ్ల మాటలకు శంకరం చెలించలేదు, వెనక్కి తగ్గలేదు, వాళ్ల దెప్పి పొడుపుల్ని లక్ష్యపెట్టలేదు. కావలసిన బంధువులు ఎప్పుడైనా చేయవలసిన సహాయం చేయాల్సి వస్తే అది చేయడానికి తనకు ఇసుమంత ఆక్షేపణ కూడా లేదని, వాళ్ళు జాతరలా వచ్చి ఇంట్లో చేసే హడావిడి మాత్రం చెల్లదని ఖరాఖండిగా తేల్చాడు. స్వతసిద్ధంగా పోలేరమ్మ గుడి అనువంశిక ట్రస్టీలకు, నిర్వాహకులకు సభ్యతా మర్యాదలతో మెలిగే శంకరం పట్ల సదభిప్రాయం ఉంది కాబట్టి రేపో మాపో ఎవరడ్డు వచ్చినా రాకపోయినా విద్యావంతుడు గుణవంతుడు అయిన శంకరం ఎండోమెంట్ డిపార్ట్మెంట్ వాళ్ళు రంగప్రవేశం చేసేంత వరకు గుడి మేనేజ్మెంట్ బాధ్యతల్ని తీసుకోవలసిన వాడన్న వాస్తవాన్ని గుర్తించారు ఆ వాడ పెద్దలు. ఆ తీరున శంకరానికి అతని మాతాపితల మధ్య మధ్యవర్తిత్వం వహించి ఒక ఆచరణయోగ్యమైన సయోధ్య కుదిర్చారు. కానీ అలా సయోధ్య కుదిర్చక ముందు శంకరం నుండి తెలివిగా ఓ మాట తీసుకున్నారు కూడాను. అదేమంటే, రేపో మాపో తన ఉద్యోగంలో ఎదుగుదల వచ్చినా సంపాదన పెరిగినా అతడు ఆ వాడలోనో లేక దాని చుట్టుపక్కల్లోనూ ఉండాలని, అందరికీ అందుబాటులోనే ఉండాలని, అలా ఉంటూనే గుడి వ్యవహారాలు చూసుకునేందుకు వెనుకాడకూడదని శాసించారు. శంకరం ఆ సయోధ్య న్యాయమేనని ఒప్పుకున్నాడు. ఆ వాడ పెద్దలు చేసిన ఏర్పాట్లోని సారాంశం ఏమంటే, సాంబయ్య తరఫు బంధువులు గాని దమయంతమ్మ తరఫు బంధువులు గాని వాళ్ళింటికి ఎప్పుడైనా వచ్చిపోవచ్చు, కడుపు నిండా భోజనాలు ఆరగించి వెళ్ళవచ్చు. కానీ ఒక షరతుపైన మాత్రమే. అదేమంటే, విందులు చేసి చిందులు వేసిన తర్వాత వాళ్ళు ఒకే ఒక సౌకర్యాన్ని వదులుకోవాలి. కళ్ళు సీసాలు, సారాయం సీసాలు ఆ ఇంట్లో తెరవకూడదు. ప్రభుత్వ నిషేధాజ్ఞలు అమల్లో ఉన్నాయి కాబట్టి వాళ్ళు అడపాదడపా అడవి నుండి జంతువుల్ని వేటాడి ఇంటికి తీసుకురాకూడదు. అలా చేస్తే కుదురైన ఉద్యోగంలో ఉన్న శంకరం పరపతికి మాత్రమే కాదు, గుడి ట్రస్టీగా ఉన్న సాంబయ్య పరపతి సైతం భంగం వాటిల్లే పరిస్థితి రావచ్చు. ఒకవేళ బంధువులకి ఖచ్చితంగా పుచ్చుకోవాలనిపిస్తే వాళ్ళ వాళ్ళ ఇళ్లలోనే మద్యం సేవించి రావాలి. శంకరం వాళ్ళ ఇంట్లో మాత్రం దాని వాసన వద్దు. వ్యాపార రంగంలో, రాజకీయ రంగంలో ఒక వాక్యం ఉంది.
An offer of the deal that cannot be refused. ఆ విధంగా పెద్దల ముందు కుదిర్చిన ఒప్పందం ఇటు సాంబయ్య దంపతులు అటు వాళ్ల బంధువులు ఒప్పుకోక తప్పలేదు. కాలానుగుణంగా వాళ్లలో చాలామంది కాటికాపర్ల కుల వృత్తి నుండి వైదొలగి ఉండవచ్చు. కానీ మద్యపాన సేవనం అనే అనౌచిత అలవాటు నుండి మాత్రం వాళ్ళు పూర్తిగా విడివడలేదు. ఆ వ్యసనం నుండి విడివడాలన్న అవసరము వాళ్లకు అగిపించలేదు. వాళ్లకది నిత్య అన్నదాన సంతర్పణ వంటిది. అంతెందుకు, పోలేరమ్మ గుడి ట్రస్టీగా ఎన్నికైన సాంబయ్య సైతం మద్యపాన సేవనం నుండి పూర్తిగా తొలగలేకపోయాడు. పెళ్ళాం పర్యవేక్షణలో గుట్టుగా చుక్క వేసుకున్న తరువాతనే భోజనానికి కూర్చుంటాడు, గుట్టుగా నిద్రపోతాడు. సహేతుకత గురించి ఆలోచించకుండా చూస్తే తీవ్రమైన ఆ అలవాటు వెనక వాళ్లకంటూ కారణం లేకపోలేదేమో. ఆ పాటి మత్తు తగలకపోతే వాళ్ల చుట్టూ నిల్చున్న దుఃఖితుల్ని చూస్తూ వాళ్ళు పార్థివ శవాలను ముట్టుకొని గోతిలో పూడ్చలేరేమో. జాతి కులాలకు అతీతంగా మనిషి అంతిమయాత్రకు రహదారి వేసి ఆ పుణ్యకార్యాన్ని పకడ్బందీగా చేసేవాళ్ళెవరైనా ఉన్నారంటే ఇప్పటి హైందవ సమాజంలో అది వాళ్లే. చివరికి ఏది ఏమైనా శంకరం పథకం ఈడేరింది. మాధవి ఇచ్చిన ఆలోచన అతని మార్గాన్ని సుగమం చేసింది. అనుకున్నట్లుగానే విధించిన మద్యపాన నిషేధంతో బంధువుల రాకపోకలు క్రమంగా తగ్గుముఖం పట్టసాగాయి. అప్పుడప్పుడు వచ్చేవాళ్లు తినడం, ఆ తరువాత విరామం తీసుకోవడం, నిదానంగా వెళ్ళిపోవడం వంటివే చేస్తున్నారు. మరి కొన్నాళ్లపాటు వేచి చూసి ఫలితం ఖాయమన్నది రూఢి చేసుకున్న తర్వాత అతడు మాధవికి ఆ కబురు అందజేశాడు. మొదటి విజయం గురించిన వార్త విన్నంతనే మాధవి ముఖం మొఘల్ గార్డెన్లోని టులీప్ పుష్పంలా వికసించింది. ఇక మిగతాది కూడా మెట్టుమెట్టుగా సాధించవచ్చన్న నమ్మకం ఇద్దరికీ కలగసాగింది. తన ప్రియ సఖీకి మరింత ఉత్సాహాన్ని కలిగించడానికి శంకరం మరొకటి కూడా అన్నాడు. చూస్తుండు మాధవి, కొన్నాళ్లకు మా తండ్రి చేత కూడా మద్యం తీసుకోవడం మానిపిస్తాను అని. అప్పుడు మాధవి వారించింది. మనం మరీ తీవ్రంగా స్పందించనవసరం లేదు శంకరం. మీ తండ్రి నిజమైన పెద్ద మనిషిలా నడుచుకుంటున్నారు. ఆయన వల్ల ఎవరికీ ఏ ఇబ్బంది కలగదు, ఏ కీడు కలగదు. అందులో మీ అమ్మే ఆయనకు బాసటగా నిలిచి దగ్గరుండి అంతా చూసుకుంటూ ఉందిగా. ఆయన మీ అమ్మగారి కనుసనల్లో ఉన్నంత వరకు మన ప్రయత్నాలకు ఏ ఢోకా ఉండదు. Hats off to your father, my future father in law అంటూ సంభాషణకు మలుపు తిప్పింది మాధవి. మనం ఎక్కువసేపు ఇలా నడవమ్మట మాట్లాడుకోవడం అంత మంచిది కాదు. ఎవరైనా మా అమ్మ చెవినైనా ప్రిన్సిపాల్ చెవినైనా వేస్తే బాగుండదు. రేపు ఆదివారం సాయంత్రం నేను మీకు డిన్నర్ ఇప్పిస్తున్నాను, స్ప్రింగ్ గార్డెన్ హాల్లో, సరేనా అంది. అతడు కాస్తంత విస్మయంతో, ఇంత చిన్నదానికి అంత పెద్ద విందా అని అడిగాడు. అది కాదు మహాశయ, విషయం ఉంది. ఆ విషయమేదో స్టార్టర్లా చెప్తే బాగుంటుంది కదా. లేదు, అక్కడ చెప్తేనే థ్రిల్. సరిగ్గా ఏడు గంటలకు మీరక్కడుంటారు.
ఇక ఆదివారం వచ్చేంతవరకు నాకు నిద్ర పట్టదేమో అన్నాడు. నా కోసం మాపాటి త్యాగం చేయలేరా అంటూ నవ్వుల రవ్వల్ని వెదజల్లుకుంటూ వెళ్ళిపోయింది మాధవి. మాటల పోటీలో ఆడాళ్లను అందుకోవడం ఎవరికి మాత్రం సాధ్యం గనుక. అనుకున్న ప్రకారం ఆదివారం సాయంత్రం ఇద్దరూ స్ప్రింగ్ గార్డెన్ రెస్టారెంట్లో కలుసుకున్నారు. భోజనాలకు ఆర్డర్ ఇచ్చిన తర్వాత శంకరం మెల్లగా అన్నాడు గుసగుసలు పోయినట్లు. ఉక్కిరి బిక్కిరి అవుతున్నాను మాధవి. ఎందుకో అన్నట్లు కళ్ళు కలువల్లా విప్పార్చి చూసిందామా. చాలా అందంగా ఉన్నావు. తెల్ల పువ్వుల బుటాలద్దిన నీలం రంగు చీరలో వదులుగా విడిచిన నిగనిగలాడే కురుల్లో ఎథనిక్ లుక్తో నా కన్నే పడేటట్లుంది. నరుడి కన్ను పడితే నల్లరాయి సైతం బదలవుతుందంటారు, తెలుసు కదూ. మీ కన్ను నాపైన పడాలనేగా ఇలా వచ్చింది. మరెందుకనుకున్నారు మరి? అబ్బా, ఆడాళ్ళు ఎంత మృదువుగా మాట్లాడుతూనే ఎంత తీవ్రంగా రెచ్చగొడుతూ ఉంటారు. అవునుగాని మనం చేతులు కడుక్కోలేదు, పద అంటూ ఆమెను తనతో వాషింగ్ రూంలోకి తీసుకెళ్ళి అటూ ఇటూ చూసి ఎవరి అలికిడి లేదని రూఢీ చేసుకున్నాక ఉన్న ఫళంగా ఆమెను గుండెలకు హత్తుకుని గాఢంగా ముద్దు పెట్టుకున్నాడు. ఆమె నవ్వుతూ స్పందించింది. అబ్బా, ఎంత ఆవేశం! నన్ను నిలువెల్లా ఆవిరి కమ్మేసినట్లనిపించింది. సారీ, లక్ష్మణరేఖను అతిక్రమించానేమో అన్నాడు. అదేం లేదు, రేపు స్వంతం కాబోయే వరాల ప్రోగు నుండి కొన్నిటిని అడ్వాన్సుగా తీసుకున్నారంతే అంటూ వాష్ బేసిన్లో చేతులు కడుక్కొచ్చి తన సీట్లో కూర్చుంది. అతడు కూడా చేతులు కడుక్కొని అక్కడికి చేరుకున్న తర్వాత కళ్ల నుండి తెలికాంతుల్ని కురిపిస్తూ అతడి చేతిపైన చేతి నుంచి చెప్పుకోండి, నేనెందుకు పార్టీ ఇస్తున్నాను అని అడిగిందామె. చెప్తాను, ముందు నీ ఎడం చేతిని చాచు. ఆమె అదేవిధంగా నవ్వుతూ చేతిని అందించింది. అతడు జేబులో నుంచి చిన్నపాటి జ్యువెలరీ బాక్సులో నుంచి రవ్వల ఉంగరం తీసి ఆమెకు తొడిగాడు. ఓ బ్యూటిఫుల్, ఇది మీ మనస్సంతా అందంగా ఉంది శంకరం. అయితే మీరు నేను ఇవ్వబోయే పార్టీ అకేషన్ తెలుసుకున్నారన్నమాట. మనసుంటే ఏదైనా తెలుసుకోవచ్చు my dear టీచరమ్మా. మీ ప్రొఫైల్లోని వివరాలను కంప్యూటర్ సిస్టంలో క్యాప్చర్ చేశాను. ఈరోజు నీ పుట్టినరోజని తెలుసుకున్నాను. Are you happy? ఆమెకు మాటలు అందలేదు. అలవికాని ఆనందంతో ఆమె కనురెప్పలు తడిశాయి. ఉన్న పళాన లేచి వెళ్ళి అతన్ని కౌగిలించుకోవాలనిపించింది, కానీ ఆపుకుంది. Thank you, thank you very much my dear. ఇంత చిన్నదానికి అంత పెద్ద థ్యాంక్సా? రేపు నా జీవితాన్నే నీకు అర్పించబోతున్నాను, మరి దానికేమిస్తావు అన్నాడు శంకరం. ఏమైనా ఇస్తాను. మీ నీడలో నీడనై మీ జీవితంలో జీవితాన్నై పుష్పిస్తాను. సముద్ర కెరటం వంటి కష్టం ఎదురు వచ్చినా నేను తెప్పనై మునుగుతూ తేలుతూ మిమ్మల్ని ఆవలికి చేరుస్తాను అంది. అతడు మాట్లాడకుండా నిశ్శబ్దంగా ఉండిపోయాడు. అతడి ముఖంలోకి తేరిపారజూసి ఉలిక్కిపడ్డట్లయింది. అదేమిటి, మీ కళ్ళు తడిసినట్లున్నాయి శంకరం?
ఎందుకో ఏమో తెలియడం లేదు మాధవి, నీ మాటలు వింటూ ఉంటే, నిన్ను చూస్తుంటే నాకు మా అమ్మ గుర్తుకొస్తోంది మాధవి. ఆ ఒక్క మాటకు ఆమె గుండె కరిగిపోయింది. అతడి రెండు చేతుల్ని తన చేతుల్లోకి తీసుకుంది. ఇద్దరూ భోజనాలు ముగించి బయటకు వచ్చారు. రెస్టారెంట్కి చుట్టూరా మొలిచిన చెట్ల సందుల్లో నుంచి చల్లని గాలులు ప్రియులిద్దరినీ స్వాగతిస్తున్నాయి. మనస్సు లోయల మూలన పొంచి ఉన్న మధురోహల్ని రేపుతూ ఆహ్లాదపరుస్తున్నాయి. కొద్ది దూరం నడిచిన తర్వాత మాధవి అంది, నన్ను లిబర్టీ వరకు మాత్రమే వచ్చి దిగబెట్టండి, అక్కడి నుంచి ఆటో రిక్షాలో వెళ్ళిపోతాను. అప్పుడతను స్కూటర్ని సమీపిస్తూ అన్నాడు, ఏమి ఎందుకని? మీ వీధి కొస వరకు వచ్చి దిగబెడతాను, సరేనా? వద్దు శంకరం, మన స్నేహం ఒక పక్వానికి వచ్చేంతవరకు మనం కొంచెం జాగ్రత్తగా ఉండడం మంచిది. మా అన్నయ్యకేమో మా పెదనాన్న అమెరికాలో ఉంటున్న వాళ్ళ చిన్ననాటి స్నేహితుడి కూతురి సంబంధం చూస్తున్నారు. దాదాపు ఖాయమైపోయినట్లే. వాడు ట్రైనింగ్ కోసమని అమెరికా వెళ్ళినప్పటి నుంచి ఈ అమెరికా పెళ్లి సంబంధం సంగతి ఊపందుకుంది. ఇక తాంబూలాలు మార్చుకోవడమే మిగిలింది. ఈ హడావిడిలో మన వ్యవహారం బయటికి పొక్కితే మొత్తము బెడిసి కొట్టవచ్చు. ఇప్పటికీ ఎంత పొదుపుగా ఎంత జాగ్రత్తగా మన స్నేహాన్ని పంచుకుంటే అంత మంచిది. అది సరే గాని మీ మేడం గారికి ఒంట్లో బాగాలేదు తెలుసా? అతడు కళ్ళు పెద్దవి చేసుకుని చూశాడు. నాకు తెలీదు, ఈ మధ్య యాన్యువల్ అకౌంట్స్ పూర్తి చేయడంలో మునిగిపోయానేమో, గమనించలేదు. ఏమైంది మాధవి? కారణం చెప్పలేను, పరీక్షలు జరుపుతున్నారు. ఎందుకో మరి ఇటీవల మిక్కిలి భావావేశానికి లోనవుతూ ఉంది. మంచికో చెడుకో కొందరు ఎక్కువగా ఫీలవుతూ ఉంటారు శంకరం. అవసరం ఉన్నా లేకపోయినా గతంలోకి వెళ్ళిపోయి మూడీగా తయారవుతూ ఉంటారు, నోస్టల్జాకి లోనవుతూ ఉంటారు. ఆలోచించి చూస్తే మేడం గారు ఆ కోవకి చెందినవారనే నాకు తోస్తోంది. రెండు మూడు రోజులుగా చూడలేదనుకుంటాను. మరి రేపు స్కూల్కి మేడం రారా? అతడి గొంతున తీవ్రమైన ఆదుర్ద ధ్వనించడం ఆమెకు వినిపించింది. ఏమో చెప్పలేను, కొన్ని రోజుల వరకు రారేమో. మీరు కంగారు పడకండి శంకరం, సీరియస్ వ్యవహారమేది కాదులే. మా నాన్నగారు పక్కనున్నారుగా, ఆయన డాక్టరేగా. అతడు తలూపి ఆమెను స్కూటర్ పైన లిబర్టీ వద్ద దిగబెట్టి వెనుదిరిగాడు. వర్ధనమ్మ గారికి ఆరోగ్యం సరిగా లేదన్న వార్త అతడిలో ఆందోళన అలల్ని రేపుతోంది. వాడలోకి స్కూటర్ని తిప్పుతూ అక్కడ ఆగాడు. పోలేరమ్మ గుడి ముందు నిల్చుని వర్ధనమ్మగారు త్వరగా కోలుకోవాలని మనసారా మొక్కుకున్నాడు. వర్ధనమ్మ వంటి ఔన్నత్య గుణసంపద గల వ్యక్తి తాను పనిచేసే బడి భవనంలో లేకుండా ఉండటమన్న తలంపుని అతడు భరించలేకున్నాడు. మనసును సర్దుకుంటూ స్కూటర్ స్టార్ట్ చేస్తూ అనుకున్నాడు, తను మరీ అనవసరంగా ఆందోళన చెందుతున్నాడేమో, కాస్తంత విశ్రాంతి తీసుకుంటే సరిపోదు. అసలు ఆ మాటకు వస్తే ఆమె గారెప్పుడు తన కళ్లకు రోగిష్లా కనిపించిందని, ఎంత ఠీవిగా ఎంత హుందాగా ఉంటారని. ఇప్పటి యవ్వన స్త్రీలు కూడా మేడంగారిలా ఉండరేమో. మాతంగదేవి ముఖ వర్చస్సు కదూ.
ఇంకా ఉంది తరంగాలు తీరం దాటి తరలిపోతున్నప్పుడు ధారావాహిక పంతొమ్మిదవ భాగం త్వరలో. మరిన్ని చక్కటి కథల కోసం, కవితల కోసం, వెబ్ సిరీస్ కోసం ManaTeluguKathalu డాట్ కామ్ విజిట్ చేయండి. Thank you.